Hello hi, welcome back to my channel. ఈరోజు pasta ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా సింపుల్ కూడా, జస్ట్ ఓ ఫైవ్ మినిట్స్లోనే మనం చేసేసుకోవచ్చు. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులోనే కొద్దిగా ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద చేసి అవి యాడ్ చేసుకొని, ఇప్పుడు ఇందులోనే కొంచెం స్లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, కరివేపాకు యాడ్ చేసుకొని జస్ట్ స్లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే కొద్దిగా రెండు టమాటాలు యాడ్ చేసుకున్నాను నేను. సో ఇది కూడా కొంచెం స్లైట్గా వేపుకున్న తర్వాత, ఇది కొంచెం మగ్గనించిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. ఇక్కడ ఎలా అంటే మీకు క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోవాలి వాటర్. సో ఇక్కడ నేను one one tumbler of water తీసుకున్నాను కదండి, అంతే మీరు సేమియా కూడా తీసుకోవాలి. అందులో కొంచెం సాల్టీగా ఉండాలి వాటర్, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సో కుక్ అయిన తర్వాత, రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం ఈ pasta ని యాడ్ చేసుకుందాము. ఇది సేమియా కాదండి, ఇది pasta. సో యాడ్ చేసుకొని వాటర్ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవడమే. ఇది దీనికి ఎంతో అవ్వదండి, త్రీ మినిట్స్లో కుక్ అయిపోతుంది. సో మొత్తం టోటల్ ఫైవ్ మినిట్స్లోనే మనం ఇదంతా చేసేయచ్చు. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు పిల్లలు అయితే వదలరు. So please like, share and subscribe my channel. Thank you.
Subscribe చేయండి.